గోరింటాకు అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి? ఆడవారే కాదండి, మగవారు కూడా గోరింటాకు ఇష్టపడతారు. మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి గోరింటాకు ఎర్రగా పండడానికి చిన్న చిన్న టిప్స్ చెప్తాను చూడండి. అలాగే ఎక్కువ సమయం కూడా ఉంచుకోని అవసరం లేదండి. చాలా త్వరగా వితిన్ మినిట్స్లోనే గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. సో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయండి గోరింటాకు వీడియోస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఈ వీడియో అయిపోయిన తర్వాత. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాత్రి అంతా ఉంచినా సరే గోరింటాకు అనేది లైట్ ఆరెంజ్ కలర్లో పండుతుంది అనుకున్నట్లయితే ఈ విధంగా ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారంటే గోరింటాకు అనేది ఎక్కువ సమయం ఉంచుకోని అవసరం లేకుండా చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎప్పటికీ మీరు ఇదే విధంగా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నా. సో మన ఛానల్లోని మెహందీ వీడియోస్ని చాలామంది ట్రై చేసి చాలా ఎర్రగా పండింది అంటున్నారు. Thank you so much అండి. ఇంకా ఇలాంటి గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన ఛానల్లో ఓన్లీ గోరింటాకు వీడియోసే కాదండి, hair care tips, beauty tips అన్నీ ఉంటాయి, న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్నీ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. ఇది తయారు చేయడం కూడా చాలా ఈజీ. అలాగే మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడునండి. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి double nine zero eight nine double three seven six జీరోకి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా స్టీల్ బౌల్ పెట్టేసుకోండి. ఇక ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. నేను లిక్విడ్ అనేది కాస్త ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి, మళ్ళీ గోరింటాకు తయారు చేసుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. కావాలంటే మీరు ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక ఇందులోనే కాఫీ పౌడర్ తీసుకోవాలండి. బ్రూ కానీ, నెస్కేఫీ కానీ, సన్ రైజ్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. పలానా బ్రాండ్ అని ఏం లేదండి, కాఫీ పౌడర్ అయితే సరిపోతుంది. ఇక ఇందులోనే నిమ్మ చెక్క అలాగే వేసేయండి. సో నిమ్మకాయ వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. అలాగే కర్పూరం తీసుకోవాలండి. ఇది వచ్చేసి ఉంట కర్పూరం అంటారు కదండి. సో ఈ విధంగా ఉంట కర్పూరం తీసుకోవాలండి. కర్పూరం వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. సో కొద్దిగా కర్పూరం కూడా తీసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పలుకులుగా తుంచుకొని వేసుకోవాలి. ఇక ఇందులోనే కొద్దిగా కుంకుమ వేసుకోవాలండి. మంచి రెడ్ షేడ్ రావడం కోసం అని చెప్పి నేను రెడ్ కలర్ కుంకుమ వేసిన. మీరు కావాలంటే డార్క్ కలర్ కుంకుమ, నషం కలర్ కుంకుమ అంటారు కదండి, మీరు మెరూన్ కలర్ కుంకుమ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చాలామందికి గోరింటాకు ఎర్రగా పండడం అంటే చాలా ఇష్టం కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఎర్రగా పండుతుంది. సిక్స్ మంత్స్ వరకు ఇది పాడైపోదండి, నిలువ ఉంటుంది. ఓకేనా.
సో ఎలా తయారు చేసుకోవాలన్నది కూడా పూర్తిగా చూడండి. చాలామంది ఏంటంటే వీడియో పూర్తిగా చూడరు. సో వాళ్ళకు డౌట్స్ తోటి మళ్ళీ కమెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు. పర్లేదండి, నేను కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కాకపోతే మీకు అర్థం అవ్వాలంటే వీడియో చూస్తేనే కదా అర్థమవుతుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి. సో ఒక రెండు నిమిషాల్లోనే ఈ విధంగా మరుగుతుందండి, ఎక్కువ సమయం పట్టదు. ఇక టీ స్ట్రైనర్ తోటి వడగట్టుకోవాలండి. సో ఈ విధంగా ఈ లిక్విడ్ అనేది సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి, గ్యారంటీగా అసలు పోదు. ఇక ఫ్రెష్గా ఉన్నటువంటి గోరింటాకు తీసుకోండి. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఒక టిప్ అండి, లేతగా ఉన్నటువంటి గోరింటాకు తీసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి ఒక్క పలుకండి. సో తాంబూలంలో పెద్దవాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు కదండి, ఎర్రగా పండాలి నోరు అని చెప్పి. సో అదేనండి ఒక్క పలుకు. మేమైతే ఒక్క పలుకు అని పిలుస్తాం, మీరు ఏమని పిలుస్తారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊరి పేరు ఏంటనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో ఎంతవరకు చేరుతుందన్నది నాకు కూడా తెలుస్తుంది కదా, ఏ ఊరు నుంచి చూస్తున్నారు నా వీడియో అన్నది. సో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియో అనేసి. ఇక ఒక చిన్న బౌల్లోకి ఈ విధంగా వక్క పలుకులు తీసుకున్న తర్వాత ఇందులోనే షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ కూడా గోరింటాకు ఎర్రగా పండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఇందులోనే అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఇదేనండి టిప్ మనకి గోరింటాకు ఎర్రగా పండడానికి. సో చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి చూడండి, వీటన్నింటిని కూడా మీరు ఫాలో అయ్యారంటే చాలా చక్కగా పండుతుందండి. సో ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మన ఛానల్లో హెయిర్ ప్యాక్ గురించి కూడా ఉన్నాయండి, గోరింటాకు హెయిర్ ప్యాక్ వీడియోస్ కూడా ఉన్నాయి. అలాగే ఫాస్ట్ హెయిర్ గ్రోత్ వీడియోస్ ఉన్నాయండి. అలాగే పింపుల్స్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, పిగ్మెంటేషన్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. సో మనది ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్రతి ఒక్క వీడియో మీకు యూస్ఫుల్ అయ్యేది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి వీడియోలు అనేవి మీ వరకు వస్తాయి. ఈ విధంగా లేతగా ఉన్నటువంటి గోరింటాకు తీసుకుంటే ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ ఎర్రగా పండుతుందండి. ముదిరిపోయినటువంటి ఆకు తీసుకోవద్దు. సో చూస్తున్నారు కదండి ఎంత లేతగా ఉందో ఆకు. నేను ప్రతిసారి ఈ విధంగా లేతగా ఉన్నటువంటి ఆకే తీసుకుంటానండి. లేదు లేతగా ఉన్నటువంటి ఆకు అందుబాటుగా లేదనుకున్నట్లయితే మరీ ముదిరిపోయినటువంటి ఆకు కాకుండా మీడియంగా ఉన్నటువంటి ఆకైనా తీసుకోండి. ఇక మనం తయారు చేసినటువంటి ఈ లిక్విడ్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మరి లూజ్గా ఉండొద్దండి. నేను కాస్త లిక్విడ్ ఎక్కువ వేయడం వల్ల గోరింటాకు అనేది కాస్త లూజ్గా అయ్యింది. సో మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి, ఓకేనా? ఇక ఇందులోనే అరచెక్క నిమ్మరసం పిండేసుకోవాలండి. సో మనం ఈ గోరింటాకు ఎర్రగా పండేటువంటి ఎన్నో వాటిని ఉపయోగించామండి. సో ఖచ్చితంగా ఎర్రగా పండుతుంది. అన్నీ కూడా సాధారణంగా మనకు ఇంట్లో అందుబాటుగా ఉన్నటువంటి వస్తువులేనండి. సో మీరు లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది కాస్త చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. నేనైతే కాస్త ఎక్కువ వేయడం వల్ల మరీ లూజ్గా అయ్యిందండి. ఈ విధంగా ఎక్కువ లూజ్గా అయ్యిందంటే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి డిజైన్ అనేది సరిగా రాదు. అలాగే ఎక్కువ సమయం ఆరదండి. కాస్త గట్టిగా ఉందంటే త్వరగా డ్రై అయిపోతుంది, ఓకేనా?
సో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ లిక్విడ్ అనేది హ్యాండ్ మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కొద్దిసేపు స్కిన్ అనేది పీల్చుకొని ఇవ్వాలండి, ఇమ్మీడియట్గా పెట్టుకోవద్దు. ఈ విధంగా నిమ్మ చెక్కతోటి అంతా అప్లై చేసిన తర్వాత రెండు నిమిషాలు చర్మం అంతా పీల్చుకున్న తర్వాత ఈ విధంగా మనకు నచ్చినటువంటి డిజైన్ వేసుకోండి. సింపుల్గా వేసినా కానీ చేతి నిండా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. జస్ట్ నాలుగు రేకుల్లాగా నా ఫోర్ పెటల్స్ లాగా వేసి చుట్టూరు ఈ విధంగా రౌండ్స్ లాగా వేస్తున్నా. సో ఈ డిజైన్ అంతా పెట్టేసరికి చేతి నిండుగా అందంగా ఉంటుందండి. సో చాలామంది డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారండి, కానీ ఇవాళ వచ్చేసి సింపుల్గా వేస్తున్నా. మంచి మంచి డిజైన్స్ అయితే తప్పకుండా చూపిస్తానండి. డిజైన్ వేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో డిజైన్ వేయడం రాని వాళ్ళకు కూడా ఈజీగా ఉండాలని చెప్పి ఈ విధంగా చూపిస్తున్నా. మంచి మంచి డిజైన్స్ అయితే ఖచ్చితంగా చూపిస్తూనే ఉంటానండి. మీకు ఉపయోగపడేటువంటి వీడియోలతో ప్రతిరోజు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అన్నీ కూడా మీకు ఉపయోగపడే వీడియోలేనండి. So beauty tips, hair care tips, mehndi, tailoring tips, kitchen tips అన్నీ ఉంటాయి. సో ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఇది పండి వాష్ చేసేటప్పటికి చేతి నిండా ఎర్రగా అందంగా ఉంటుంది. ఇక రైట్ హ్యాండ్ కూడా ఫిల్ చేశానండి. సో చూస్తున్నారు కదండి, ఇది పక్కకు స్ప్రెడ్ అయ్యేటప్పటికి చూడండి ఎంత ఎర్రగా పండుతుందో. సో పక్కకు స్ప్రెడ్ అయిందంటే ఇమ్మీడియట్గా పండుతుంది. అందుకే చెప్పి మీరు మరీ లూజ్గా మిక్సీ పట్టొద్దండి. ఇది నేను వచ్చేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉంచానండి, ఎగ్జాక్ట్గా తెలీదు. మరీ లూజ్గా ఉండడం వల్ల డ్రై అవ్వలేదండి. సో ఉంచడం అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచానండి. చూస్తున్నారు కదండి, ఖచ్చితంగా ఇదే టిప్స్ని ఫాలో అవ్వండి, చాలా మంచి రంగులో పండుతుంది. రాత్రంతా ఉంచిన అవసరం లేకుండా. సో ఇంకా మన ఛానల్లో బోల్డ్ అన్ని మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. చూస్తున్నారు కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఇంకాస్త డార్క్ షేడ్ ఇష్టపడేటట్లయితే ఇంకాసేపు ఉంచుకోండి, ఓకేనా. నాకైతే ఈ విధంగా రెడ్గా ఉండడం అంటేనే ఇష్టం అండి. ఇంతకీ ఈ వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలన్నా చెప్పండి, నేను వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా. చాలామంది అడిగారండి, నేను అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని వన్ బై వన్గా వీడియో అనేది చేస్తాను. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంతకు మీకు నచ్చిందా లేదా ఈ సింపుల్ డిజైన్ అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాను. మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Until then see you, bye. Thank you for watching.